ఉదయం 4 గంటల ఆరాధన. రేయంత కాచితివి, మరుదినమిచ్చితివి, రేయంత కాచితివి, మరుదినమిచ్చితివి, మరువని నా స్నేహమా, నీతో కలసి సంతోషింతును. మరువని నా స్నేహమా, నీతో కలసి సంతోషింతును. కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. స్తోత్రబలి స్తోత్రబలి మంచి దేవానికేనయ్యా, శుభవేళ ఆనందమే, నా తండ్రి నీ చిరుపాదమే. నిన్నటి బాధలంతా నేటికి మాయమయ్యే, నిన్నటి బాధలంతా నేటికి మాయమయ్యే, నెమ్మది ఉదయించి అది శాశ్వతమైనదయ్యా. నెమ్మది ఉదయించి అది శాశ్వతమైనదయ్యా. కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. స్తోత్రబలి స్తోత్రబలి మంచి దేవానికేనయ్యా, శుభవేళ ఆనందమే, నా తండ్రి నీ చిరుపాదమే. ఉదయకాలమందు స్వరం బాగా రాదు కానీ గుండెల్లో నుంచి లిరిక్స్ వస్తాయండి. నిన్నంతా మనల్ని కాచి కాపాడిన దేవుడికి ఉదయకాలమందు ఒంటరిగా స్తుతులు చెల్లిస్తే ఎంత సంతోషంగా ఉంటుందో. నేను భక్తి పర్రాలని వీడియో చేయట్లేదు సుమి, నాలో ఉన్న విశ్వాసం సమాధి అయిపోకూడదు. మీరు కూడా ప్రార్థన చేయాలని ఆశ.